అది
అది ఇయ్యరా మీ లైటర్?
ఈరోజు my Vemulawada charitable trust సభ్యులు రిటైర్డ్ ఎంఈఓ గారైన సి రామరాజు గారు, వారు సాంఘిక సేవా కార్యకర్త. వారి జన్మదినోత్సవాన్ని my Vemulawada charitable trust ఆధ్వర్యంలో జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. నేటి అన్నదానానికి కూడా వారు విరాళంగా అందించారు. ధన్యవాదాలు సార్.
నేను
మీరు పెట్టండి చాలు.
ఓకే సార్. అమ్మ మీరు తినిపియండి సార్.
దూరమైన మంగళం.
కొంచెం పెట్టండి సార్, దగ్గులేస్తే కొంచెం పెట్టండి. అది పక్కన పెట్టండి.
ఎగ్లెస్
ఏ లేదమ్మా, లేదు లేదు, ఎగ్లెస్ ఇది.
ఇక్కడ ఎగ్లెస్ తెప్పిస్తాం అమ్మా.
లేదు ఎగ్గు కాదు, లేదమ్మా ఎగ్గు కాదు.
మేము ఎగ్లెస్ తెప్పిస్తాం. ఎగ్లెస్ మేము తెప్పించేది అవే. ఈడ మాది ప్యూర్ వెజిటేరియన్ ఉండాలని
అదే.
ఈరోజు
మేము చేయమమ్మా.
My Vemulawada trust మా ప్రియమిత్రుడు మహేష్ గారు ఏర్పాటు చేసి దాతల సహకారంతో 1503 రోజులుగా ప్రతిరోజు ఇక్కడ ఉన్నటువంటి అన్నార్థులకు, నిరుపేదలకు, భిక్షగాళ్లకు అన్నదానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. వారు త్యాగనిరతితోని, అంకిత భావంతో ప్రతిరోజు కూడా సమయాన్ని తన యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చిస్తూ ఈ విధమైనటువంటి కార్యక్రమం చేపట్టడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాను. ఈ అన్నదాన కార్యక్రమం లోపల నాకు కూడా అవకాశం కల్పించడం అనేది చాలా గొప్ప విషయం. దీనికి నేను గర్విస్తున్నాను. మహేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. కరోనా పీరియడ్లో ఎక్కడెక్కడ స్తంభించిపోయినటువంటి సందర్భంలో ఏమాత్రం అన్నం దొరకనటువంటి నిరుపేదలకు కూడా ఆ టైంలో కూడా అదంతా కూడా పక్కకు పెట్టేసి అన్నదానం కూడా చేశారు. ఈ అన్నదాన కార్యక్రమం అప్రతిహతంగా వందల సంవత్సరాల పాటు జరగాలని, ప్రపంచ స్థాయిలో ఖ్యాతిగాంచాలని చెప్పి, గిన్నీస్ బుక్లో కూడా ఎక్కాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, My Vemulawada Trust నిర్వాహకుడైనటువంటి మహేష్ గారికి, తర్వాత తనకు సహకరిస్తున్నటువంటి, తన యొక్క టైంను వెచ్చించి సహకరిస్తున్నటువంటి నిర్వాహకులందరూ కూడా పేరు పేరున నా సైడ్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా ఒక్కంది కాదు సార్, అందరం స్వచ్ఛందంగా 12:30 కాగానే మనసులో పట్టదు, పోవాలా అన్నదానం దగ్గరికి, ఎన్ని పనులు ఉన్నా కానీ అందరు బిజీ ఉంటారు. Sir doctor sir.
ఈ విధంగా మనం
మీ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. అమ్మ కొంచెం ముందుకు రా అమ్మ,
ముంగడికి రా అమ్మ, ముంగడికి రా.
కొంచెం ఇంకా జరుగు, ముందుకు జరుగు అమ్మ. అమ్మ ఆమెకు చెవులు వినబడాయి. సార్ ఒక్కసారి. ఓకే
కేక్ పెట్టు ఒక.
పెడతారుదా, ఇట్రా ఇస్తారుదా
ఇట్రా అమ్మ, ముంగడికి రా.
సార్.
రండి అమ్మ, ముంగడికి జరుగుర్రి.
ముందుకు రండి,
వెనక ఉంటుంది.
దా ముందుకు రా, కొంచెం ముందుకు జరుగు.
జరుగు, ముంగడు జరుగు. మీరు కూడా ఎవరు
9440.
వెనక రఫీ.
Hello, 9440
అన్నదాత సుఖీభవ.
440
అన్నదాత సుఖీభవ.
35 44.
నాని రెండు నాని ప్లేట్లు.
44 44 44 22. ఎవరు మాట్లాడేది?
మెల్ల మెల్ల, నువ్వు అక్కడనే ఉండు అని చెప్పిన, లోపలికి రాకు అని అన్ను.
05 9440 35 44 22 44 22.
అంతే.
సరే.